Hello guys, welcome to my channel. నేనైతే ఇవాళ రాజమండ్రిలో ఉన్న శ్రీ మహాకాళేశ్వర ఆలయంకి అయితే వెళ్ళాము. ఇదైతే నేను వెళ్ళడమైతే సెకండ్ టైం గాయస్. ముందుసారి అయితే ఒకసారి వెళ్ళాము. అసలు మాకు ఇది ఒక టెంపుల్ ఉందనే కూడా విషయం కూడా మాకు తెలీదు. కానీ ఈ గుడికి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతతగా చాలా బాగుంది గాయస్ ఈ గుడి మొత్తం. మేమైతే ఈ గుడి మొత్తం చూపిస్తాను చూడండి గాయస్. అండ్ అలాగే మేమైతే ఏం చేసామో కూడా చూపిస్తాము. నేనైతే టెంపుల్ దగ్గరే అక్కడే కావిడేమో పువ్వులు అమ్ముతా ఉన్నది గైస్. పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తులు అన్నీ అమ్ముతా ఉంది. ఆవిడ దగ్గరికి వెళ్ళి అయితే అవి తీసేసుకొని లోపలికి వచ్చేసాం గైస్. వచ్చేసిన తర్వాత ఇంకోండి ఇక్కడైతే చెప్పులు విడిచిపెట్టి అక్కడైతే కాలుతే కడుక్కున్నాము. ఎంట్రన్స్లోనే యోగశాల ఉంటుంది గైస్. లోపలికైతే వెళ్ళిపోయాం గైస్. చూడండి గైస్ ఎంత బాగుందో. మేమైతే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే డోర్స్ అయితే ఓపెన్ అవ్వలేదు గైస్, 3:30కి అలాగా. అవ్వకపోతే మొత్తం గుడి అంతా చూసుకున్నాము. మొత్తం దేవుళ్ళ గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి అక్కడ. సరస్వతి దేవి గుళ్ళు, మొత్తం అన్ని గుళ్ళు ఇక్కడే ఉన్నాయి గైస్. అలా అయితే మేమైతే కొంచెం సేపు మొత్తం అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ వచ్చేసాం గాయస్. దండం పెట్టుకొని వచ్చాము. అండ్ అలాగే మొత్తం గుడిని మొత్తం ఒకసారి చూసుకున్నాం. చాలా బాగుంది గైస్. మేమైతే సెకండ్ టైం వెళ్ళాం గైస్. ఇది ఫస్ట్ టైం మొత్తం ఫ్యామిలీ అందరం వెళ్ళాం. సెకండ్ టైం మా మమ్మీ, నేను, మా చెల్లి వెళ్ళాం. వినాయకుడి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం గైస్. వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి, చాలా దేవుళ్ళు ఉన్నారు గైస్ ఇక్కడే. ఇంకా అలా ఉండిపోవాలని అయితే అనిపించింది. అక్కడే చాలాసేపు అయితే ఉండిపోవాలనిపించింది గైస్. మాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది గైస్. ఇక్కడైతే గైస్ ఎవ్రీ మార్నింగ్ 3 o'clock అలాగా ఇక్కడ చితాభస్మం చేస్తారంట గైస్. నాకు తెలీదు, అక్కడ వాళ్ళైతే చెప్పారు. కాకపోతే మేము ఎప్పుడు ఈ గుడినే సరిగ్గా చూడలేదు గైస్. ఇప్పుడైతే మేము చూసాం. ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకొని వెళ్తాం గైస్ మేము కూడా చితాభస్మంలో పాల్గొనడానికి. అండ్ అలాగే నవగ్రహాల దగ్గర శివయ్య గుడి దగ్గర వీటి దగ్గర కాయిన్స్ పెడతారు కదా గాయస్. ఇది పెట్టడానికి అయితే మా చెల్లి దగ్గర, మా చెల్లి చెప్పినప్పుడు అయితే నుంచుంది గైస్. పెట్టినప్పుడు మేము పెట్టినప్పుడు చాలాసేపు అయితే నుంచోలేదు.
మా చెల్లి అలా పెట్టింది చూడండి గాయస్. 2 టైమ్స్ పెట్టింది, 2 టైమ్స్ నిలబడ్డది. ఆ గీతల దగ్గర పెడితే అదే నుంచొని పోతుంది గాయస్. అండ్ అలాగే మేము అన్ని దేవుళ్ళన్నిటిని దర్శనం చేసుకున్న తర్వాత
ఏదో చేసుకున్నప్పుడు అంటే ఇంకా అది బయట దాంట్లో అలా ఉన్నప్పుడు శివలింగం దగ్గర అలాగే శివలింగం చేసుకుంటే చాలా మంచిది. మన ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అయితే ఇంకా రేపు వచ్చేసింది. ఇంకా మార్నింగ్ అయితే వెళ్తాను. మార్నింగ్ ఈరోజు ఇంకా సరే అని చెప్పి మార్నింగ్ అనమాట. ఇంక ఈ రోజు మార్నింగ్ అయితే సో నేను ఈ కాలేజ్ అయితే ఎప్పుడు ఎప్పుడో టైం సో ఇంకా ఇదే బాగుంది. ఎవరో తీసుకున్నప్పుడు అయితే ఫీలింగ్గా ఉంటుంది. బయట బయట కొంచెం గాలి బాగా ఉన్నప్పుడు పిల్లలు అయితే లేరు. అలాంటి టైం మనకు కలుస్తుంది. ఇదైతే తీసుకుంటే బయట పెట్టారు. ఈ శివుడు కూడా చాలా బాగుంది.
గాయస్, మేము ఈ దేవుళ్ళని అన్నిటిని దర్శనం చేసుకోవడానికి మాకైతే సమయం అయితే గంట సమయం పట్టింది. మేమైతే గంట పైనే ఉన్నాం గైస్. మేము అలా అక్కడే కూర్చొని ఉన్నాము. అండ్ అలాగే అక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందంట గాయస్. అండ్ అలాగే ఈ దేవుళ్ళన్నిటిని దర్శనం చేసుకున్న తర్వాత మీరు గుడి అయితే ఓపెన్ చేశారు గాయస్. మేమైతే గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి గాయస్ మీరు కూడా. నాలుగు వైపులా శివుడు కనిపిస్తాయి గాయస్ మీకు. మేమైతే చాలా బాగా మాకైతే దర్శనం అయితే జరిగింది గాయస్. చూడండి, నాలుగు నందులు, నాలుగు శివయ్య గుళ్ళలాగా ఉన్నది గాయస్. టెంపుల్ అయితే చాలా బాగుంది గైస్, చాలా పీస్ఫుల్. మీరు కూడా విజిట్ చేయండి. ఇంకోండి గాయస్, శివయ్య దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం వచ్చింది. Thank you for watching this video.